శాంతియుత వాతావరణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవాలని ఎస్ఐ కీర్తిరాజ్ సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో ఏర్పాటు చేసిన శాంతి పరిరక్షణ కమిటీ సమావేశంలో పాల్గొని మాట్లాడారు. పిఎస్ కమిటీలో వివిధ గ్రామాలకు చెందిన యువకులు, వినాయక మండప సభ్యులు పలువురు పాల్గొన్నారు. వినాయక మండపాలను ఏర్పాటు చేసినట్లయితే ఖచ్చితంగా అనుమతులు తీసుకోవాలన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వినాయక మండపాల వద్ద డీజే సౌండ్ ఏర్పాటు చేయవద్దని హెచ్చరించారు. విద్యుత్ శాఖ అధికారుల సూచనల మేరకు మండపాలకు విద్యుత్ సరఫరా పొందాలన్నారు. అవసరమైతే మండపాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. మండపాల వద్ద ఖచ్చితంగా సభ్యుల పర్యవేక్షణ ఉండాలన్నారు. రాత్రి సమయాల్లో అధిక సౌండ్ పెట్టి ప్రజలకు ఇబ్బందులు కలిగించవద్దన్నారు. ఈ కార్యక్రమంలో ఏఈ కనకయ్య, అగ్నిమాపక అధికారి లక్ష్మణ్ పలువురు పాల్గొన్నారు.
ఉంటుర్రు రాత్రి దానికి ఎవరు ఉండరు, పండుకోడు చూసుకోడు, దాని పూజ అవుతుంది. పూజ అయిన తర్వాత పూజ కింద ప్రసాదం తింటారు, తర్వాత పోతుర్రు అంట. ఇక్కడ ఉన్నా అంట అది. మరి నేను చూడలేదు, ఈసారి చూస్తే ఈసారి చూస్తే తెలుస్తుంది ఇక్కడ వినాయక చవితి ఎట్లున్నది అన్నది. పక్కా హండ్రెడ్ పర్సెంట్ రాత్రి ఒక రాత్రి ఒకళ్ళు ఇద్దరు గణేష్ దగ్గర ఉండాల్సిందే. దాని మళ్ళా ఒక రెండు వేలకు రెండు వేలన్నరకి ఇప్పుడు పెద్ద పెద్ద మన నేహాలు కానీ మిగతా వాళ్ళు ఎవరు ఇట్లా పెద్ద గణేష్లు పెట్టేటోళ్ళు అక్కడ ఎట్లా మీరు పైసలు దండలేస్తారు, హుండీ ఉంటుంది, లడ్డు ఉంటుంది, ఇలాంటి దొంగతనాలు కూడా అవుతాయి. అది అది ఉన్నది ఒకటి ఆచారం. మనం ఆడ ఆ దొంగతనం చేసిన లడ్డు పెట్టుకుంటే ఇంట్లో మంచి అవుతుంది, ఆ పొలాల దండలకి ఏం తీసుకుపోయి ఏంటన్నా మన వ్యాపారంలో పెట్టుకుంటే మంచి అవుతుంది అని వీళ్ళే బయట వాళ్ళే చేపిస్తారు. అది అట్లాంటివి ఉన్నందుకు మీరు కొంచెం అట్లాంటి డబ్బులే ఉంటే ఒక రెండు వేలు పెట్టి ఒక కెమెరా పెట్టుకోండి. దాన్ని మెయిన్గా పక్కా సీసీ కెమెరాలు అదొకటి వన్ వీక్ రికార్డింగ్ ఒక టూ థౌసండ్ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నది. మీరు ఉన్నా లేకున్నా ఆడ ఏం పోయినాయి ఏమున్నాయి అన్నది పక్కా మనకు రికార్డింగ్ ఉంటుంది. లేకపోతే ఏం జరుగుతుంది అన్నది ఆ సీసీ కెమెరాలు అయితే జర్ర పెద్ద గణేష్లు ఉన్నోళ్ళు, చిన్న చిన్న అంటే ఆ పిల్లలు వాళ్ళు వాళ్ళు ఏదో కట్టుకొని పోతారు ఉంటారు, కానీ పెద్దవి మెయింటైన్ చేసేటోళ్ళు ఇక అవి ఎన్ని ఉన్నాయి మీ దగ్గర మీకే తెలియాలి. ఎన్ని ఉన్నాయి అట్లా పెద్దవి పెట్టేవి.